హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు మీకోసం మంచి వీడియో తీసుకొచ్చాను. ఎందుకంటే రాసిన వెంటనే గ్లో వస్తుంది అనమాట. అంత మంచి వీడియో. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేసి చూడండి, అప్లై చేసి చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. అప్పటి వరకు మీ స్కిన్ డల్గా ఉన్న స్కిన్ ఒకేసారి గ్లో పెరుగుతుంది. అలాగే అంతకుముందు ఫుల్ గ్లోగా ఉండి ఈ మధ్య సన్ ట్యాన్ ఫుల్గా పట్టి లేదా బ్లాక్నెస్ వచ్చేసింది అనుకున్న వాళ్ళు ట్రై చేయండి, వెంటనే స్కిన్ గ్లో వస్తుంది అనమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, మీ ఇంట్లో వాళ్ళు అందరూ అడుగుతారు, ఏం చేసావు అంత గ్లో వచ్చిందని చెప్పి. ఒక్కసారికి రిజల్ట్ రావడం మామూలు విషయం కాదు, ఏమంటారు? అలాగే నేను వాడి రిజల్ట్ చూసిన తర్వాతే అప్లోడ్ చేస్తున్న వీడియో. నాకైతే చాలా బాగా రిజల్ట్ వచ్చింది. అందుకే నేను రాసి కడిగి కూడా మీకు చూపిస్తాను వీడియోలో, చూడండి. చూసిన తర్వాత మీకు రిజల్ట్ వచ్చింది అనిపిస్తే వీడియో చూసి అది వెళ్ళిపోకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి మీకు. ఖర్చు కూడా చాలా తక్కువ, ఇంగ్రీడియంట్స్ మీ ఇంట్లో ఉన్న వాటితోనే నేను చేశాను. చాలా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. నేను ఇప్పుడు కడిగి కూడా తీసుకొస్తాను, రిజల్ట్ మీరే చూడండి. ఆ చేతికి ఈ చేతికి డిఫరెంట్ మీరు చూడండి. ఇప్పుడే నేను పెట్టి కూడా ఎంతో సేపు లేదు, మీ ముందే మసాజ్ చేశాను, కడిగి తీసుకొచ్చాను. సబ్బు కూడా ఇంకా రాయలేదు, ఓన్లీ వాటర్తో కడిగాను. ఎలా ఉందో మీరే చూడండి. చాలా గ్లో వచ్చింది కదా, అప్పటికప్పుడు మురికి మొత్తం పోయిందనమాట. సన్ ట్యాన్ పోతుంది, మురికి పోతుంది, నల్ల మచ్చలు పోతాయి, అలాగే ఆ గీతలు కూడా పోయి స్కిన్ నీట్గా ఉంటుంది, డల్నెస్ మొత్తం పోతుంది, చాలా గ్లో వస్తారు. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా మీకు చెప్తాను. సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే ఒకటి కొట్టండి. చేశారు కదా, లైక్ అయితే చేస్తారు కదా. ఓకే, మనం చెప్పేసుకుందాం. ముందు ఒక గిన్నె తీసుకోండి, తీసుకొని పెరుగు వేసుకోండి. ఒక్క స్పూను పెరుగు వేసుకున్నాను నేను. ఇవాళ పెరుగు వేసుకోలేదు, నిన్నటి పెరుగు వేసుకున్నాను. ఈ రోజు పెరుగు వేసుకోలేదు నేను. వింటున్నారు కదండి, గమనించండి నేనేం చెప్తున్నాను. నిన్నటి పెరుగు ఒక్క స్పూను వేసాను. పెరుగు మన ఫేస్కి అంటే మన స్కిన్కి చాలా చాలా మంచిది. కలర్ ఇంప్రూవ్మెంట్కి చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా తక్కువ మందికి తెలుసు. పెరుగు మీకు ఖర్చుతో కూడుకున్న పని లేదు కదా, మీ ఇంట్లోనే ఉంటుంది, ప్రతిరోజు ఉంటుంది. అది తీసుకొని ఒక్క స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత నేను వేసేది పసుపు. పసుపు మీ ఇంట్లోనే ఉంటుంది కదా, కానీ దయచేసి ప్యాకెట్ పసుపు మాత్రం వేయకండి, మంచి పసుపు వేసుకోండి. అప్పుడే రిజల్ట్ చాలా బాగా వస్తుంది. నేను మంచి పసుపు తీసుకొని ఒక్క స్పూన్ వేసుకున్నాను. పసుపు యాంటీబయాటిక్కే కాకుండా మన చర్మానికి రంధ్రాలు ఓపెన్ అయ్యి బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ పూర్తిగా తొలగించేస్తుంది. మీకు ముక్కు పక్కన ఎక్కడ ఉన్నా కానీ పోతాయి. అలాగే స్కిన్ బ్రైట్నెస్ అన్నది గ్లాస్ స్కిన్ లాగా మీకు తయారవుతుంది అనమాట. నేను అందుకనే పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకోండి, చాలా చాలా మంచిది. పసుపు వేసిన తర్వాత నేను కాఫీ పొడి వేసుకుంటున్నాను. నేను కాఫీ పొడి ఎందుకు వేసుకుంటున్నా అంటే ఇది మృతకణాలను తగ్గించి ముడతలు రాకుండా చూస్తుంది. అలాగే మొటిమలు తగ్గిస్తుంది, మొటిమల వల్ల వచ్చిన మచ్చలు కూడా తగ్గిస్తుంది, స్కిన్ చాలా గ్లోగా చేస్తుంది. కాఫీ పొడి ఖచ్చితంగా మీరు వేసుకోండి. నేను 3 రూపాయల కాఫీ పొడి అయితే వేసుకున్నాను. నేను వేసేవి మీకు చెప్తున్నాను, మీరు క్లియర్గా వినండి, సేమ్ చేయండి, స్కిన్ చాలా గ్లోగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ కాఫీ పొడి వేసిన తర్వాత కూడా కలుపుకోండి. అసలు వెంటనే మురికి ఇలా చేతుల మీద ఉన్న మురికి మొత్తం కూడా తీసుకొని రాగలిగే కెపాసిటీ కాఫీ పొడికి ఉందండి. అలాగే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ కాకుండా కళ్ళ కింద నల్ల మచ్చలు ఉంటాయి చూసారా, అవి కూడా పోగొడుతుంది కాఫీ పొడి. చాలా చాలా ఇంపార్టెంట్. మనం వేసే ఇంగ్రీడియంట్స్ ఎంత కాస్ట్లీవి కాదు, కానీ చాలా ఇంపార్టెంట్. మన ఇంట్లో ఉన్నవే, కానీ యూస్ చేసే విధానం ఇట్లా ఉంటుంది. ఇప్పుడు నేను నిమ్మరసం వేసుకుంటున్నాను. ఒక 10 బొట్లు అంటే డ్రాప్స్ వేసుకుంటున్నాను. ఒకేసారి ఎక్కువ వేయద్దు, డ్రాప్స్ లాగా వేయండి. ఒక 10 చుక్కలు వేసుకుంటే సరిపోతుంది. నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. నిమ్మరసం ఎందుకు వేసుకున్నానంటే జిడ్డు చర్మం లేకుండా చేస్తుంది. నూనె ఉందనుకోండి మన మొహానికి, ఆ నూనె మొత్తం బయటికి తీసేస్తుంది. ఎప్పుడు డల్లుగా ఉంటుంది చూసారా మొహం, జిడ్డు కారిపోతూ, ఆ దాన్ని మొత్తం తీసి స్కిన్ గ్లోగా తీసుకురావడానికి సహాయపడుతుంది. మొటిమలు రాకుండా కూడా చేస్తుంది. ఒకవేళ వచ్చినా తగ్గించే ప్రయత్నం చేయగలిగే కెపాసిటీ ఈ నిమ్మరసానికి ఉంది. అందుకే నేను నిమ్మరసం 10 చుక్కలు వేసుకున్నాను. నెక్స్ట్ నేను వేసేది చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది, కొబ్బరి నూనె. మాయిశ్చరైజర్ లాగా పనిచేయడం కోసం నేను కొబ్బరి నూనె వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వేసుకుంటున్నాను, చిన్న స్పూను. కానీ కొబ్బరి నూనె వల్ల ఇంకా చాలా చాలా లాభాలు ఉన్నాయి. చాలా తక్కువ మందికి తెలుసు కొబ్బరి నూనె ఇలా ఫేస్కి రాసుకోవడం అని. చిన్నపిల్లలకి మసాజ్ లాగా పెడుతూ ఉంటారు, అది ఓకే. కానీ పెద్ద అయిన తర్వాత రాయరు, దాన్ని పక్కన పడేస్తూ ఉంటారు. కొబ్బరి నూనె ఖచ్చితంగా ఒక స్పూన్ వరకు ఇందులో వేసుకోండి, చాలా చాలా మంచిది స్కిన్కి. చర్మానికి తేమను అందించి పొడి బారకుండా కాపాడుతుందండి కొబ్బరి నూనె. అందుకే నేను వేసుకున్నాను. చర్మం అలాగే వయసు కనిపించకుండా చేస్తుంది అనమాట కొబ్బరి నూనె. అందుకే వారు కొబ్బరి నూనె వేసుకోండి ఖచ్చితంగా, ఓకేనా? అలోవెరా జెల్ నేను వేసాను ఇప్పుడు. అలోవెరా జెల్ మీ ఇంట్లో ఉన్నదైనా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. నేను బయట ఉన్నదే అంటే కొని తీసుకొచ్చిందే వేసాను. అలోవెరా జెల్ కూడా వేయండి, ఓకేనా? ఇది కూడా చాలా చాలా మంచిది మన స్కిన్కి. చర్మం ఎప్పుడు మంటగా ఉందనుకోండి, వాళ్ళు ఇది ఖచ్చితంగా చాలా అలోవెరా జెల్ అప్లై చేయండి, చల్లగా ఉంటుంది, కూల్గా ఉంటారు అనమాట. అంటే రిలాక్స్ అయిపోతారు. కలబంద మనం అలోవెరా జెల్ వేసుకోగానే మన ఫేస్కి తగలంగానే అప్పటి వరకు ఉన్న స్ట్రెస్ మొత్తం కూడా పోయి రిలాక్స్ అయిపోతాం అనమాట. అలాగే మొటిమల వల్ల వచ్చే మచ్చలు కూడా తగ్గిస్తుంది. అలాగే అసలు బయటికి వెళ్తాం కదా, ఈ ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత కూడా గ్లో వచ్చిన తర్వాత బయటికి వెళ్ళి మనం వచ్చిన సన్ ట్యాన్ మన మీద పడకుండా చూస్తుంది అనమాట. కలరు అలానే ఉంచుతుంది. అదే చెప్పాలంటే ఇది ఒక సేఫ్టీ అన్నట్టుగా అలోవెరా జెల్ మీరు వేసుకోండి. వేసాం కదా, నెక్స్ట్ నేను వేస్తుంది ఆఖరి ఇంగ్రీడియంట్ అయినప్పటికీ చాలా పవర్ ఉన్న ఇంగ్రీడియంట్ శనగపిండి ఒక్క స్పూన్ వేసుకోండి. మీ చర్మం ఎప్పుడు మెరిసేలా ఉండాలా, గ్లోగా ఉండాలా అంటే శనగపిండి వేసుకోండి. ఎప్పుడు చర్మం మెరిపిస్తుంది, అంటే మృదువుగా, చిన్న పిల్లల బుగ్గలు ఎట్లా ఉంటాయి అలా మృదువుగా చేస్తుంది అనమాట. మీ చర్మాన్ని కాంతివంతంగా ఉంచుతుంది. అలాగే నూనె జిడ్డు కారిపోయిన మొహం నూనెని గ్లో తీసుకొని వచ్చి చర్మం పట్టుకుంటే జారిపోయే విధంగా చేస్తుంది అనమాట. అది ముఖమైనా, మెడైనా, చేతులైనా, నేను చెప్పేది ఎక్కడైనా మీరు రాసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
కాకపోతే రాయడం ఇంపార్టెంట్. ఇది మీరు ఎన్ని ప్రయత్నం చేసినా అసలు గ్లో రానిది ఈ ఒక్క ఫేస్ ప్యాక్తో మీకు గ్లో అన్నది వస్తుంది. బ్యూటీ పార్లర్కి వెళ్ళి గ్లో తెచ్చుకుంటారు, కాదనట్లేదు, కానీ ఇంట్లో ఉండి ఇది ట్రై చేయండి, అంతకన్నా ఎక్కువ వస్తుంది గ్లో. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మీరు రాయండి, రాసిన తర్వాత మసాజ్ చేయండి. మసాజ్ చేసిన తర్వాత 15 నుంచి 20 నిమిషాలు మీ ముఖం మీద అలానే ఈ ప్యాక్ వదిలేసేయండి. ఫస్ట్ రాసుకోండి, మసాజ్ చేయండి, ప్యాక్ 15 నుంచి 20 నిమిషాలు అలానే వదిలేసేయండి. ఆ తర్వాత చల్లని నీళ్ళతో మొహం కడుక్కోండి. మసాజ్ చేస్తూ తీయండి. తీసేటప్పుడు కూడా మసాజ్ చేస్తూ ప్యాక్ని బయటకు తీయడానికి ట్రై చేయండి. అప్పుడు రంధ్రాలు ఓపెన్ అయ్యి మురికి మొత్తం బయటకు వచ్చి కాలువ నిండిపోవాలి, మురికి అంత మురికి రావాలి, మొహం గ్లో తెల్లగా మెరిసిపోవాలన్నమాట. చందమామ ఉన్నట్టు ఉండాలి మీ మొహం. అలా ఉండాలంటే రాసేటప్పుడు మసాజ్ చేయండి, ఒక 20 నిమిషాలు ఉంచుకోండి. తీసేటప్పుడు కూడా మసాజ్ చేయండి. మసాజ్ చేసి తీసి చల్లనీళ్ళతో కడుక్కోండి. ఆ తర్వాత మీ ముఖం మీరు అద్దంలో వెళ్ళి చూసుకోండి. ఎవరు చెప్పవసరంలా, పరిగెత్తుకుంటూ వెళ్ళి అద్దంలో చూసుకోండి. గ్లో ఎంత ఉందో మీరే చూద్దురు. కానీ ఆ తర్వాత నేను సబ్బు కూడా పెట్టలేదు, నేను జస్ట్ అలా రాసేసి అది ఎక్కడ మళ్ళీ సబ్బు పెడితే సబ్బు కెమికల్, అందుకని చెప్పి నేను తొందరగా దాన్ని పెట్టను. ఈ రోజు పెట్టకపోయినా రేపు పెట్టండి సబ్బు, నష్టమే ఉంది. ఆ గ్లో అన్నది మీ మొహానికి అలాగే అంటి పెట్టుకొని ఉండిపోతుంది కదా, నష్టమేం లేదు కదా, లాభమే. కానీ లేదు బయటికి వెళ్ళాలి అనుకుంటే ఒక గంట ఆగి సబ్బు పెట్టి కడగండి, కడిగి బయటికి వెళ్ళిపోండి, మీ పని మీరు చూసుకోండి. ఇలా మీరు కరెక్ట్గా 7 రోజులు చేయండి. మీ మురికి కానీ అసలు గ్లాస్ స్కిన్ మీకు మీ చర్మానికి రాకపోతే నన్ను అడగండి. గ్లాస్ స్కిన్ ఉంది అంటే ఈ ప్యాక్తో పర్ఫెక్ట్గా ఉంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా షాక్ అయిపోతారు, మీ రిలేటివ్స్ కూడా షాక్ అయిపోతారు, ఫ్రెండ్స్ అందరూ మిమ్మల్ని అడుగుతారు ఏ ప్యాక్ వేస్తున్నావు చెప్పు చెప్పు అని. మీ వెంట పడకపోతే నన్ను అడగండి, అంత గ్లో వస్తుంది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి, ముఖ్యంగా లైక్ చేయండి. ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి.